Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు హెల్త్కి ఎంతో మంచిదైన మష్రూమ్తో మఖానా గ్రేవీ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ గ్రేవీ కర్రీకి కావాల్సినవి ఏంటో చూద్దామండి. ముందుగా గ్రేవీ తయారు చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుందాం. దాంట్లో 10 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే కొంచెం పుచ్చపప్పు వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 టమాటాలు కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ నిండుగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం కూర ఎర్రగా చాలా బాగుంటుందండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని మఖానా వేసుకుని వేయించుకోవాలండి. ఇదే పూల మఖానా. ఇలా పూల మఖానా వేయించి కర్రీ వండుకోవడం వల్ల కర్రీ చాలా రుచిగా ఉంటుంది. అలానే మష్రూమ్ తీసుకుని శుభ్రంగా ఉప్పు నీటిలో 2-3 సార్లు కడిగి ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పూల మఖానా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె వేసుకుని కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడు ఒక అర స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసుకోవాలి. ఆ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీంట్లో టమాటా ముక్కలు వేసాం కదా, టమాటా ముక్కలు అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇలా పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కదుపుకుంటూ వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం ఎప్పుడు మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలండి. మీరు ప్యూరీ చేసుకున్నప్పుడు కావాలంటే మసాలాలన్నీ వేసి కూడా ప్యూరీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను బిర్యానీ మసాలా పొడి వేస్తున్నాను అండి. ఒక అర స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకుంటున్నాను. మీ దగ్గర హోమ్ మేడ్ మసాలా పొడి ఉంటే అది కూడా వేసుకోవచ్చు. 2 నిమిషాలు టమాటా పేస్ట్ని బాగా వేయించుకోవాలండి. తర్వాత మనం మష్రూమ్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్ అంతా వేసుకోవాలి. తర్వాత మనం పూల మకాన వేయించుకున్నాం కదా, పూల మకాన కూడా వేసుకోవాలి. మీకు ఎన్ని పూల మకానాలు కావాలంటే అన్ని పూల మకానాలు వేసుకోండి. తర్వాత మూత పెట్టి సిమ్లోని బాగా మగ్గనివ్వాలండి. ఈ మష్రూమ్ కర్రీ హెల్త్కి చాలా మంచిదండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలో కూడా చాలా బాగుంటుందండి. అదే మేగడ వేసుకోవాలండి. కమ్మగా ఉండే మేగడ వేసుకుంటే కనుక కర్రీ చాలా రుచిగా ఉంటుంది. మీ దగ్గర కనుక మేగడ లేకపోతే కనుక కమ్మగా ఉంటే గట్టి పెరుగు కూడా వేసుకోవచ్చు. మనం టమాటా పేస్ట్ చేసుకున్నాం కదా, అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి ఈ ముక్కలన్నీ మునిగే వరకు వేసుకోవాలండి. తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. వాటర్ అంతా దగ్గరికి అయ్యే వరకు ఉడికించి తీసి పక్కన పెట్టుకోవాలి. పైన కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకోవాలి.
ఇలా కొత్తిమీర కూడా వేసిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కూరను కదుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కూరను కదుపుకుని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోతే కనుక మరి కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకోండి. ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా పూల్ మకానా అలానే మష్రూమ్ కర్రీ చూశారు కదా, మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా మష్రూమ్స్తో ఏదో రకం చేసి పెట్టండి, వారానికి ఒకసారైనా తినండి, హెల్త్కి చాలా మంచిది. ఈ మష్రూమ్ పూల్ మఖానా కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోస్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.